Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Friends, ఇదిగోండి మష్రూమ్స్ ఉన్నాయండి. మష్రూమ్స్ నేను శుభ్రం క్లీన్ చేసుకొని ఇలాగా బాయిల్ చేసి బాగా కుక్ అయ్యేటప్పటికి ఇలా దగ్గరికి తీసుకొచ్చానండి. అదే పసుపు కొంచెం వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలండి. చక్కగా మనకు బాగా కుక్ అవుతుంది, చాలా బాగా కుక్ అవుతుందండి. చాలా చూడండి మష్రూమ్స్ నేను ఇలాగా చిన్న చిన్న పీసెస్, చాలామందికి ఇష్టమైతే పెద్ద పీసెస్ ఉంచుకోవచ్చు. ఇదిగోండి నేను చక్కగా కోసేసుకున్నాను. ఇలాగా చక్కగా బాయిల్ చేసేసుకున్నాను. చక్కగా ఇదిగోండి ఫ్రై చేసేసుకుంటున్నాను. పసుపు, కారం, ఆయిల్లో చక్కగా బాగా ఫ్రై చేసేయాలండి. అప్పుడు కనీసం చాలా ఏంటంటే మష్రూమ్ చక్కగా ఉంటాయి కదా, కొంచెం చికెన్ టేస్ట్ రావాలంటే ఆ విధంగా మనం చేసుకుంటే కొంచెం బాగుంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను చూపిస్తున్నాను. ఆనియన్స్ వేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత ఇవి టమాటాస్ కూడా వేస్తున్నాను. టమాటీ ఫ్రై బాగా వేగిన తర్వాత ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలండి. ఫస్ట్ అప్పుడు ఇలా కలిపి పెట్టుకొని మసాలా వేసుకోవాలి, మష్రూమ్స్ వేసుకోవాలి. వేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మష్రూమ్స్ మసాలా బాస్మతి రైస్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చూడండి, తిన్న వాళ్ళు కూడా ఏ విధంగా తినాలంటే చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుందండి. మష్రూమ్స్ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఈజీగా తింటారండి. ఇలా ఒకసారి మీరు ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు విటమిన్స్ చాలా ఉంటాయండి మష్రూమ్స్లోని. చాలామందికి ఇష్టపడరు కానీ ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే దీనికి మనం నేను ఎగ్ కర్రీతోని సర్వ్ చేసుకున్నానండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో ఇంకా చాలా చాలా వీడియోస్తో వస్తానండి. మష్రూమ్స్ అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక వీక్లీలో వన్ టైం అయినా ఇలా మనం తెచ్చుకొని ఈజీగా మనం ఇలా చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి కానీ మీరు చేసి చూస్తే మీరు అంటే ఇష్టపడిన వాళ్ళు ఈజీగా తింటారు. Please subscribe my channel. Thank you for watching friends.
Friends, gongura masala rice ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ఫ్రెండ్స్. గోంగూరని ముందు మనం తీసుకోవాలండి. ఫస్ట్ ఏమో ఆయిల్ వేసుకున్న బాండి పెట్టుకొని పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఇలాగ పోపులు వేసుకొని ముందు సింపుల్గా చేసుకుందామండి. గోంగూర మసాలా మసాలా రైస్ చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా వేగుతుండగా శనగపప్పు వేసుకోవాలి, అలాగే టమాటీలు కూడా వేసుకోవాలి. కొద్దిగా అలాగే మనం సిమ్లో పెట్టి అలా వేయించుకోవాలి. గోంగూరని నేను మిక్సీ పట్టుకొని ఇలాగ చేసి ఉంచుకున్నాను. ఫస్ట్ బాయిల్ చేసి మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెం దాన్ని ఆ గ్రేవీని నేను తీసుకున్నాను ముద్దని తీసుకొని ఇప్పుడు మనం ఆయిల్లో వేపేయాలి. బాగా వేపేసాం కదా ఫ్రెండ్స్. ఇదిగోండి బాస్మతి రైస్ సింపుల్గా కొంచెం రైస్ నేను ప్లేట్ రైస్ తీసుకున్నాను. ప్లేట్ రైస్ తీసుకుని మొత్తం అంతా కలిపి పెట్టేసాను. చాలా చాలా ఎప్పుడైనా తినాలనుకుంటే ఇలా సింపుల్గా మనం గోంగూర రైస్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం గరం మసాలా అండ్ సాల్ట్ తగినంత వేస్తున్నాను.
చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. గోంగూర అనేది ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోని. చూస్తున్నారా? చూస్తుంటే నోరూరుతుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఏ రెసిపీస్ అయినా చాలా సింపుల్గా ఈజీగా చేసేసే మన వాళ్ళకి మనం పెట్టే పెట్టేసేయవచ్చు. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి ఈ విధంగా కూడా మనం ఈ ఈ టేస్ట్ మనం చేసి చూపించామనుకోండి, చాలా ఈజీగా తినేస్తారండి వాళ్ళు కూడా. ఇలా ఫ్రైడ్ రైస్ల టైప్ అయితే వాళ్ళకి కూడా నచ్చుతుంది. అలాగే కిడ్స్ కూడా ఈజీగా తింటారు. దానికి నేను ఎగ్స్ కర్రీ కూడా నేను యాడ్ చేశానండి. చూస్తున్నారా? ఈ విధంగా కానీ మనం చేసి పెట్టామనుకోండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇగోండి, ఇప్పుడు మనము ఈ గోంగూర రైస్ని మనము చక్కగా ఈ విధంగా మనం చేసుకొని మనం పెట్టుకున్నాం అనుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను ఇలాగా మా మా కిడ్స్కి అయితే palak rice and gongura rice and mushroom rice ఇలాగని ప్రతిదీ కూడా నేను ఇలాగా సింపుల్గా నేను చేస్తాను. మన ఛానల్లోనైతే ఫుల్గా నా రెసిపీస్ చాలా సింపుల్ సింపుల్గా ఉంటాయండి. ఏం మనం కష్టపడక్కర్లేదు, చాలా సింప్లిసిటీగా నేను చేసి పెడుతుంటాను మా ఇంట్లో వాళ్ళకి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చూసారా, నేను ఎగ్స్ కూడా నేను యాడ్ చేశాను, ముందు చేసిన విధంగా చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.